అడవికి రాజు ఎవరో మీకు తెలుసు కదా, మనం చిన్నప్పుడు బుక్స్లో చదువుకున్నాం కదా, అడవికి రాజు సింహం. అలాగే ఫ్రూట్స్లో రాజు మామిడి పండు. అలాగే పిండి వంటల్లో రాజు ఎవరో మీకు తెలుసా? నేను చెప్తాను ఈరోజు. మన తెలుగు వాళ్ళకి పిండి వంటల్లో రాజు ఇంకేంటి, బూరెండి. మన పిండి వంటలు అంటేనే ఫస్ట్ గుర్తొచ్చేది బూరే. అవునండి, బూరే. నేను ఎప్పుడు కూడా ఈ బూరే పిండి వంటల్లో రాజని అనుకుంటాను. ఎందుకంటే మనకి పెళ్ళిళ్ళైనా ఫంక్షన్స్ అయినా ఏ శుభకార్యమైనా సరే ముందు మనం చేసుకునేది బూరే. అది ఎక్కడైనా సరే మన తెలుగు వాళ్ళకి ఈ బూరే స్వీటు. అలాంటి ఈ బూరే నేను ఈరోజు పెసరపప్పుతో చేశాను. మనం ఎక్కువ కూడా శనగపప్పుతో చేస్తాం కదా, అలాగే రవ్వ బూరె కూడా చేస్తాం. కానీ ఈరోజు నేను పెసరపప్పుతో చేసుకున్నాను. ఇలాగా పెసరపప్పు ఒక గ్లాస్ తీసుకుని ఆ పెసరపప్పుని వేయించి ఇలాగా కుక్కర్లో కొంచెం ఉడికించి తర్వాత దాంట్లో కొంచెం బెల్లం వేసి ఈ రకంగా తయారు చేసి ఇలా మినప్పప్పుని గ్రైండర్లో అయితే గ్రైండ్ చేసేసుకున్నాను. చేసుకున్న తర్వాత ఇప్పుడు బూరె తయారు చేద్దాం. దానికోసం నేను ఒక నాలుగు గంటల ముందు పొట్టు మినపప్పు తీసుకుని బాగా కడిగేసి ఇలాగే గ్రైండ్ చేశానండి. చేసుకున్న తర్వాత ఇది బియ్య పిండి, ఇది కూడా నేను ఇలాగా నానబెట్టి బియ్యాన్ని మిక్సీ చేసేసుకున్నాను. ఇప్పుడు ఈ పిండిలో పిండి ఎంత కలపాలంటే ఇప్పుడు చూపిస్తాను, చూసారు కదా. అంటే ఒక కప్పుకి టూ కప్స్ వేసుకోవాలి బియ్య పిండి. వేసుకున్న తర్వాత ఇలాగా ఒక గ్లాస్లోకి వాటర్ తీసుకుని ఇలాగా కొంచెం పునుగులాగా వేసుకోవాలన్నమాట. ఇది పైకి తేలిపోతుంటే పిండి ఇంకా కలపాలి. అలాగే ములిగి ఒకసారి పైకి వచ్చిందంటే ఇంకా పిండి అయితే సరిపోయినట్టే. ఇలాగే పెసరపప్పు ఇలాగ బెల్లం కలిపిన తర్వాత ఇదిగోండి ఇలాగా ఈ తోపు ఉంటుంది కదా, ఇది ఇలా గట్టిపడిన తర్వాత ఉండలు చేసేసుకుని ఇలాగా ఆయిల్లో బూరెలు వేసేసుకోవడమే. ఇలాంటి బూరెలు చాలా ఈజీగా వేసుకోవచ్చు. అలాగే తినడానికి కూడా చాలా టేస్ట్గా ఉంటాయండి. ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. ఎలాగొచ్చాయో నాకు కామెంట్ చేయండి. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.